హీరోయిన్ అనుష రంగనాథ్ గురించి మనందరికీ తెలిసిందే. ఈమె నటిగా కూడా పనిచేస్తుంది. తమకూరులోని బిషప్ సార్గెంట్ స్కూల్లో చదువుకుంది మరియు జ్యోతి నివాస్ కాలేజీలో ప్రీఇన్ కోసం బెంగళూరుకు వెళ్ళింది. ఈ వయ్యారి అనుష రంగనాథ్ కు అక్క కూడా ఉంది. ఇక అనుష రంగనాథ్ ఈమె clean and clear fresh face Bengaluru పోటీ కోసం ఆడిషన్ చేసింది. మిస్ ఫ్రెష్ ఫేస్ 2014 రన్నర్ అప్ గా నిలిచింది. ప్రీ ఫైనల్ బెల్లి మరియు వెస్టర్న్ తో సహా వివిధ డ్యాన్స్ స్టైల్స్ కూడా శిక్షణ పొందింది ఈ ముద్దుగుమ్మ. దర్శకుడు Mahesh Babu clean and clear fresh face Bengaluru పోటీలో ఆమెను చూసి క్రేజీ బాయ్ మూవీలో కథానాయికగా అవకాశం ఇచ్చారు. సైమా ద్వారా కథానాయికగా ఉత్తమ డెబ్యూ యాక్ట్రెస్ అవార్డు కూడా ఎంపికైంది. తర్వాత కొన్ని చిత్రాల్లో నటించింది. 2023లో అమిగోస్ చిత్రంలో హీరోయిన్ గా తెలుగు తెరకు పరిచయమైంది. తాజాగా నాసామిరంగ చిత్రంలో కనిపించింది. ఈ రెండు సినిమాలు ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాయి. తన అందంతో తెలుగు కుర్రాళ్ళ మనసును దోచేసింది ఈ బ్యూటీ. ప్రస్తుతం తెలుగు విశ్వంభరలో నటించింది. 2023 అమిగోస్ చిత్రంలో హీరోయిన్ గా తెలుగు తెరకు పరిచయమైంది. తాజాగా నాసామిరంగ చిత్రంలో కనిపించింది. ఈ రెండు సినిమాలు ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాయి. దీంతో తన అందంతో తెలుగు కుర్రాలను మనసు దోచేసుకున్న ఈ బ్యూటీ ప్రస్తుతం అయితే తెలుగు విశ్వంభరలో నటిస్తుంది.